కృష్ణా జిల్లా గుడివాడ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి పూలే చిత్రపటానికి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వెనిగండ్ల రాము నివాళులర్పించారు. మహాత్మా జ్యోతిరావు పూలేని స్ఫూర్తిగా తీసుకొని తెలుగుదేశం పార్టీ బీసీల అభ్యున్నతి కోసం నిరంతరం కృషి చేస్తుందని, ఆధునిక సమాజంలో కుల నిర్మూలన ఉద్యమాలకు బీజం నాటిన తొలితరం సామాజిక సంస్కర్త జ్యోతిరావు పూలేనని, ఆ మహాశయుని స్ఫూర్తితో బడుగు బలహీన వర్గాలకు రాజకీయంలోనూ అధికారంలోనూ ప్రాధాన్యం కల్పించి బీసీల పార్టీగా పేరు పొందిందన్నారు. సమాజంలో కుల వ్యవస్థ నిర్మూలన, స్త్రీ పురుషులకు సమాన హక్కుల కోసం ఎంతగానో పోరాడిన సామాజిక యోధుడు మహాత్మా జ్యోతిరావు పూలే. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, జనసేన ఇన్ఛార్జ్ బోరుగడ్డ శ్రీకాంత్ పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు. కృష్ణా జిల్లా గుడివాడలోని మియాఖాన్ మస్జిద్ నందు ముస్లిం సోదరులతో కలిసి పవిత్ర రంజాన్ పర్వదిన వేడుకల్లో ఎమ్మెల్యే కొడాలి నాని పాల్గొన్నారు. నానికి మైనార్టీ పెద్దలు ముస్లిం సాంప్రదాయ ప్రకారం స్వాగతం పలికారు. ముస్లిం సోదరులను ఆలింగనం చేసుకుంటూ ఈద్ ముబారక్ చెప్పారు. అల్లాహ్ దైవం ఆశీస్సులతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, వేడుకల్లో భాగంగా సర్వమానవాళి సుభిక్షంగా ఉండాలని కాంక్షిస్తూ మత గురువులు నిర్వహించిన ప్రార్థనలో ఎమ్మెల్యే నాని పాల్గొన్నారు. క్రమశిక్షణ, దాతృత్వం, ధార్మిక చింతనల కలయికే రంజాన్ మాసం విశిష్ట అని, కఠిన ఉపవాస దీక్షలను ముగింపు రంజాన్ పర్వదినాన్ని ప్రతి ముస్లిం సోదరులు సంతోషంగా జరుపుకోవాలని అన్నారు. ఈ వేడుకల్లో మైనార్టీ సెల్ అధ్యక్షుడు షేక్ బాజీ, ఉపాధ్యక్షులు అలీబేగ్, అబూ కాసిం, పట్టణ వైసీపీ అధ్యక్షులు గొర్ల శ్రీను, మత పెద్దలు, ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
फरमाया, तिरमिज़ी शरीफ की हदीस है, पाक है, इब्न खत्ताब कि अगर मेरे बाद कोई कादिर कुदरत नुमा के वास्ते या अय्युहल्लज़ीना आमनू सल्लु अलैहि वसल्लम।
పవిత్రమైనటువంటి మాసం రంజాన్ మాసం. ఈ రంజాన్ మాసంలో ముస్లిమ్స్ కనీసం మంచినీళ్ళు కూడా తాగకుండా ఉపవాస దీక్షలుండి ఆ దేవుడి యొక్క అల్లా ఆశీస్సుల కోసం వారు, వారి కుటుంబ సభ్యులు, ఊరు, దేశం బాగుండాలని చెప్పి ప్రార్థనలు చేస్తారు. ఈరోజు ముగింపు పర్వదినం. ఈ గుడివాడ నియోజకవర్గం, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈద్ ముబారక్.
అలైకుం. ప్రపంచ మానవులకి అలాగే గుడివాడ పట్టణ సోదరి సోదరులకి, ముస్లిం సోదరి సోదరులకి అందరికీ ఈదుల్ ఫితర్, ఈద్ ముబారక్ తెలియజేసుకుంటూ ఈరోజు మియాఖాన్ మసీదులో ఈదుల్ ఫితర్ నమాజ్ జరిగింది. ప్రత్యేక ప్రార్థనలు జరిగినాయి. సర్వమానవులు బాగుండాలని, అలాగే ఈ మహమ్మారి కరోనా నుంచి విముక్తి అయిన తర్వాత అలాంటి మళ్ళీ రాకుండా ఆ అల్లాని ప్రార్థించడం జరిగింది. ఈ రంజాన్ నెలలో ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఉపవాసం ఎలా ఉండాలి, జకాత్ ఫిత్రా గురించి చెప్పారు. మామూలుగా ప్రతి మానవుడు ఐదు పూటలు నమాజ్ చదువుతారు, కానీ రంజాన్ నెలలో నమాజ్ ఐదో పూట నమాజ్ అయిన తర్వాత తరావీ చదువుతాము. అంటే ఖురాన్ చదివిస్తారు గురువు గారు, వెనక మేము చదువుతాము. అలాగే ముప్పై రోజులు కూడా ఖురాన్ పూర్తి చేస్తాము. ఆ అల్లా ఆ ఖురాన్ సత్కాలో అందరూ మానవులు, హిందువులు, ముస్లిం, క్రిస్టియన్లు అందరూ బాగుండాలి.
కృష్ణా జిల్లా గుడివాడ నైజాంపేట పదకొండు వార్డులోని మార్కజ్ మసీద్ నందు ముస్లిం సోదరులతో కలిసి పవిత్ర రంజాన్ పర్వదిన వేడుకల్లో పాల్గొన్న టీడీపీ అభ్యర్థి వెనిగండ్ల రాము ముస్లిం సోదరులను ఆలింగనం చేసుకుంటూ ఈద్ ముబారక్ చెప్పారు. తమ మత సాంప్రదాయం ప్రకారం రాముని సత్కరించిన మైనార్టీ పెద్దలు అల్లా దైవం దీవెనలతో సర్వమానవాళి సుభిక్షంగా ఉండాలని, క్రమశిక్షణ, దాతృత్వం, ధార్మిక చింతనల కలయికే పవిత్ర రంజాన్ మాసం. ప్రతి ముస్లిం కుటుంబానికి ఆనంద ఐశ్వర్యాలను భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటున్నారు. రంజాన్ వేడుకల్లో రాము వెంట పలువురు టీడీపీ నాయకులు, మైనార్టీ పెద్దలు, యువత పాల్గొన్నారు.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణ బీసీ సంఘం ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతుల విగ్రహాలకు బీసీ సంఘ పెద్దలతో కలిసి పూలమాలలతో నివాళులర్పించిన ఎమ్మెల్యే కొడాలి నాని. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాని మాట్లాడుతూ అణగారిన వర్గాల కోసం జీవితాన్ని దారబోసిన మహనీయుడు జ్యోతిరావు పూలే అని కొనియాడారు. ఆధునిక భారతదేశంలో సామాజిక న్యాయం, మహిళా సాధికారత ఉద్యమాలకు ఆద్యుడు పూలే అని ప్రసంగించారు. చదువులతోనే సమన్యాయం, అభివృద్ధి సాధ్యమని నమ్మిన మహాత్ముడు పూలే అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రావుకొల్లు నాగమల్లేశ్వరరావు, గుడివాడ అధ్యక్షుడు దారం నరసింహారావు, బీసీ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
మహాత్మా జ్యోతిరావు పూలే ఈరోజు జన్మించి నూట తొంభై ఏడు సంవత్సరాలు పూర్తయింది. జ్యోతిరావు పూలే ఈ దేశానికి మార్గదర్శి. అదేవిధంగా ఆవి ఆయన భార్య సావిత్రిబాయి పూలే ఇద్దరు కూడా బలహీన వర్గాలు, బడుగు వర్గాల యొక్క సంక్షేమం కోసం వాళ్ళని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు పైకి రావాలన్న ఉద్దేశంతో, చదువులు పిల్లలకి చెప్పాలన్నటువంటి ఉద్దేశంతో అనేక ఆంక్షల మధ్య జ్యోతిరావు పూలే గారు, అదేవిధంగా సావిత్రిబాయి పూలే గారు ఇద్దరు కూడా మరి ఆ రోజుల్లో పిల్లలకి చదువులు నేర్పి అట్టడుగు ఉన్నటువంటి వర్గాలని పైకి తీసుకురావాలని చెప్పి కృషి చేసినటువంటి మహానుభావులు. మరి వారి విగ్రహాలని ఇక్కడ ఈ గుడివాడ పట్టణంలో కాంస్య విగ్రహాలు మేము నెలకొల్పుకున్నాం. బీసీల ఐక్యత కోసం బలహీన వర్గాలని సామాజికంగా, ఆర్థికంగా పైకి తీసుకురావాలి, ఈ సమాజంలో ఒక గౌరవమైనటువంటి స్థానాన్ని ఇవ్వాలి, వాళ్ళు కూడా ఈ సమాజంలో ఏ రకంగానూ తీసిపోరన్నటువంటి విధంగా రాజకీయంగా, అదేవిధంగా వ్యాపార పరంగా, సామాజికంగా అన్ని రకాలుగాను ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండాలని చెప్పి.
ఈరోజు భారతదేశ వైతాళికుడు, భారతదేశ ప్రజల చేత మరి మహాత్మా అనని మొట్టమొదటిసారిగా పిలిపించుకున్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట తొంభై ఏడవ తొంభై ఏడవ జయంతి కార్యక్రమాన్ని గుడివాడ నియోజకవర్గ బీసీ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జరపడం, మరి ఘన నివాళులు అర్పించి మరి గుడివాడ నియోజకవర్గ బీసీల ఐక్యతకు నిదర్శనంగా చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి అణగారిన వర్గాల కోసం ఎవరైతే అణగారిన వర్గాల కోసం వారి కోసం వారి జీవితాన్ని అర్పించి మరి ఈరోజు అంటరానితనాన్ని పారదోలటమే కాకుండా ఆయన భారతదేశం మొట్టమొదటి మహిళా టీచర్ గా సావిత్రిబాయి పూలే గారు ఆమె జీవితంలో ఎనలేని సేవలు చేసి అణగారిన వర్గాల కోసం వారి జీవితాలను అర్పించిన త్యాగమూర్తులు, పుణ్య దంపతులు ఎవరైనా ఉన్నారంటే మరి ఈరోజు జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే అని చెప్ చెప్పక తప్పదు. వారి వారి నూట తొంభై ఏడవ ఏడవ జయంతిని ఈ రోజున ఘనంగా జరుపుకుని గుడివాడ నియోజకవర్గంలో బీసీ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది.
కృష్ణా జిల్లా గన్నవరం బాలురు ఉన్నత పాఠశాల క్రీడా ప్రాంగణంలో గన్నవరం వాకర్స్ అసోసియేషన్ కమిటీ నూతన అధ్యక్ష బాధ్యత చేపట్టిన కేవీఆర్ కిషోర్, కార్యదర్శి నూతన committee Gannavaram Z P H S boys P E T D Nagaraju మరికొందరు వాకర్స్ క్రీడా ప్రాంగణంలో అభినందనలు తెలియజేశారు. ఈ నేపథ్యంలో Gannavaram boys P E T D Nagaraju city news తెలుగులో ముచ్చటించారు. గన్నవరం బాలుర ఉన్నత పాఠశాలలో క్రీడా ప్రాంగణంకు ప్రత్యేక గుర్తింపు ఉందని, ఈ క్రీడా ప్రాంగణంలో అనేక మంది క్రీడాకారులు రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో కత్తిసాము, హ్యాండ్బాల్, ఫుట్బాల్, కబడ్డీ, కరాటే ఆటల్లో నిరంతరం క్రీడాకారులను శిక్షణ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. సాయంత్రం వేళల్లో వాకర్స్ కోసం, ఆటల కోసం దాతల సాయంతో విద్యుత్ సౌకర్యాలు కల్పించామని తెలిపారు. ఈ స్కూల్ అభివృద్ధికి కారణం నిమ్మగడ్డ రవీంద్ర భవానీ ప్రధాన ఉపాధ్యాయులు ప్రోత్సాహం ఉందన్నారు. ఈ క్రీడా ప్రాంగణం నుంచి శిక్షణ పొందిన క్రీడాకారులు రాష్ట్ర స్థాయిలో నలభై నాలుగు క్రీడాకారులు రాష్ట్ర స్థాయిలో పథకాలు సాధించారని అన్నారు. ఈ కార్యక్రమంలో గన్నవరం వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కేవీఆర్ కిషోర్, కార్యదర్శి డాక్టర్ లోయ సురేంద్ర, కోశాధికారి శ్రీ బోకినాల కోటేశ్వరరావు మరియు సభ్యులు, వాకర్స్ క్రీడాకారులు పాల్గొన్నారు.
సంస్థ ఆధ్వర్యంలో వేసవి క్రీడా శిక్షణా శిబిరాలను మరి ప్రతి సంవత్సరం మే ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ శిక్షణా కార్యక్రమంలో ఫెన్సింగ్ క్రీడ, అలాగే హ్యాండ్బాల్, ఫుట్బాల్, కబడ్డీ ఈ క్రీడలకు సంబంధించి సమ్మర్ క్రీడా శిక్షణా శిబిరాలు నిర్వహించడం జరిగింది. ఇటీవల కాలంలో మరి ఫెన్సింగ్ క్రీడలో శిక్షణ ఇచ్చినటువంటి నలభై నాలుగు మంది రాష్ట్ర స్థాయి పోటీల్లో ఫెన్సింగ్ క్రీడలో పతకాలు సాధించారు. ఇప్పటి వరకు దాదాపుగా యాభై మంది పైన జాతీయ స్థాయి క్రీడాకారులు ఇదే క్రీడా ప్రాంగణం నుంచి జాతీయ స్థాయిలో రాణించే విధంగా ప్రోత్సహించడం జరిగింది. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా ఈ ఆయా క్రీడల్లో ఆసక్తి కలిగిన క్రీడాకారులందరినీ కూడా ఈ క్రీడా ప్రాంగణంలో శిక్షణ ఇచ్చి తప్పకుండా జాతీయ స్థాయిలో రాణించే విధంగా ప్రోత్సహించడం జరుగుతుంది. మరి విద్యుత్ దీపాల వెలుగులో ఈ క్రీడా ప్రాంగణంలో నిత్యం శిక్షణ కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానిలో కార్యక్రమంలో భాగంగానే ఇక్కడ వాలీబాల్ క్లబ్ ద్వారా మరి శిక్షణా కార్యక్రమాలు వాలీబాల్ క్రీడాకారులను కూడా తయారు చేయడం జరుగుతుంది. అలాగే పోటీలు కూడా నిర్వహించి ప్రోత్సహించడం జరుగుతుంది. అందరి సహకారంతో మరి ఈ క్రీడా ప్రాంగణ అభివృద్ధిలో ఉత్తమ క్రీడాకారులని క్రీడాకారులని అలాగే అందరినీ కూడా ప్రోత్సహించడం జరుగుతుందని తెలియజేయడం జరుగుతుంది. నేను ఓకే చెప్పాను. చెప్పు.
నా పేరు దాసరి మాన్య. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను సెవెంత్ హై స్కూల్లో. ఫెన్సింగ్ సాబర్లో నేను గోల్డ్ మెడల్ సాధించాను. గోల్డ్ సాధించి నేను నా నేషనల్స్లో ఆడాను రాజమండ్రి. అలానే కాకుండా నేను కరాటీ కూడా ఆడతాను. కరాటీలో గోవా, కేరళ అన అనేక ఊర్లో ఆడాను. గోల్డ్, సిల్వర్ అలా వచ్చినాయి. నా గోల్ ఏంటంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలని.
నేను ఎవరు ప్రోత్సహిస్తున్నా?
నన్ను ప్రోత్సాహ చేస్తుంది నాగరాజ్ సార్ గారు. ఆయనే నాకు ఏదైనా గేమ్లో చేయాలన్నా, ఖోఖో ఆడాలన్నా, రన్నింగ్ ఆడాలన్నా ఆయనే చెప్తారు. ఏదైనా గేమ్ ఉంటే పంపించండి, ప్రోత్సాహ చేస్తారు నాగరాజ్ సార్.
గన్నవరం గాంధీ బొమ్మ సెంటర్ నందు వైఎస్ఆర్సీపీ ప్రచారంలో ఆచార్య ఎంజీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం మాజీ బోర్డు మెంబర్ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బుల్లితెర నాగభూషణం ప్రస్తుత ఎన్డీఏ కూటమిపై స్పందించారు. పేదవారికి మంచి చేయాలన్నా, పిల్లలకు పెద్దలకు ఎవరికైనా మంచి జరగాలన్నా సీఎం జగన్ పాలన ద్వారానే సాధ్యమని, ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది శాతం అమలు చేసిన సీఎం జగన్ మడమ తిప్పని నేతగా నిరూపించుకున్నారని, గడప గడపకు ప్రచారంలో వీధి వీధిన ప్రజలు ఘనస్వాగతం పలుకుతున్నారని వల్లభనేని వంశీ గెలుపు తథ్యం అన్నారు. కూటమి అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు మరలా మరోసారి ఓటమి తప్పనిసరి అన్నారు. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమికి పరాజయం తప్పనిసరి అన్నారు. కుల మత పార్టీలకు అతీతంగా గడప గడపకు పెన్షన్లు అందించిన ఘనత సీఎం జగన్దేనన్నారు.
CITY NEWS TELUGU ప్రేక్షకులకి బుల్లితెర నాగభూషణం నమస్సుమాంజలి.
ఇవాళ రోజున కృష్ణా జిల్లాలో అతి కాస్ట్లీ నియోజకవర్గము ఏది అంటే గన్నవరం, ఉమ్మడి కృష్ణా జిల్లా. గన్నవరంలో వల్లభనేని వంశీమోహన్ గారు, యార్లగడ్డ వెంకటరావు గారు ఇద్దరు తలపడుతున్నారు. వ్యక్తులు వాళ్ళే, జెండాలు మారినాయి. ఈయన వైఎస్ఆర్సీపీకి వచ్చాడు, ఆయన టీడీపీకి వెళ్ళాడు. ఇక్కడ ప్రజల యొక్క నాడి, నేను నియోజకవర్గంలో మూడు మండలాల్లో చాలా విలేజెస్ పర్యటించడం జరిగింది. చాలా మంది రైతులు కానీ తర్వాత ఇతర వ్యక్తులు కానీ అనేక మంది అడిగితే ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్పుకొచ్చారు వంశీ గారి గురించి. చాలా మంది రైతులు మాకు ఆయన ఏ పార్టీ ఏంటో మాకు అనవసరం అండి, మాకు వంశీ గారు కావాలి, వంశీ గారికి మేము ఓట్లేస్తాము. ఎందుకయ్యా అని అడిగితే ఒకటే చెప్తున్నారు, ఆయన మాకు పట్టిసీమ కాలువ కింద రైతులందరికీ కరెంట్ లైన్ లాగిచ్చి తర్వాత అందరికీ ఉచితంగా బోర్లు, ఫైవ్ హెచ్పి బోరు మోటార్లు ఇవ్వటం అంటే మాటలు కాదండి. కొన్ని వందల మందికి ఫైవ్ హెచ్పి మోటార్లు ఇచ్చి చేసి మాకు నీటి నీటి వసతి కల్పించే సాగునీరు అందజేసిన జలదాత అండి ఆయన మాకు. కాబట్టి మాకు వంశీ గారే కావాలి, ఆయన ఏ పార్టీ అయినా మాకు అనవసరం, మేము వంశీ గారికి ఓటేస్తామని చెప్పి జలదాత అని టైటిల్ ఇచ్చారు వంశీ గారికి రైతాంగం. అలాగే విద్యార్థులు యువకులు వెళ్ళి అడిగితే వాళ్ళందరూ కూడా గతంలోకి వెళ్ళిపోయి మాకు వంశీ గారే కావాలన్నారు. ఎందుకు బాబు, ఎందుకు మీకు ఏంటంటే మా వీకేఆర్ కాలేజీ విద్యార్థులు మేము, మా కాలేజీ ఎక్కడో ఎయిర్పోర్ట్ వెనకాలంది, మాకు గన్నారం నుంచి నడిచి వెళ్తాం తప్ప ఇంకో మార్గం లేదు, రవాణా సౌకర్యం లేదు. అలాంటిది కొన్ని సంవత్సరాల కిందట నుంచి కొన్ని సంవత్సరాల నుంచి డాక్టర్ వల్లభనేని వంశీమోహన్ గారు సొంతంగా బస్సు కొని ఆ బస్సు ద్వారా మమ్మల్ని అందరినీ కాలేజీ గారికి డ్రాప్ చేయడం, మళ్ళీ కాలేజీ అయినా తీసుకొచ్చి గన్నారం బస్ స్టాండ్ గారు డ్రాప్ చేయడం, ఉచిత రవాణా సదుపాయం కలిగించారు. అట్లాగే అనేక మంది మాలో పేద విద్యార్థులకి ఫీజులు కానీ లేకపోతే ఇతరితర కానీ ఎగ్జామ్స్ ఫీజు కానీ లేకపోతే బుక్స్ కానీ ఇతరితర కానీ ఏ విధంగా కావాల్సిన ఆర్థిక సహాయం మాకు ఎంతో మందికి కులం మతం ప్రాంతం కులము మతము పలా ఊరు పలా ఊరు అనేది పలా పార్టీ అని ఆలోచించకుండా అరిన వాళ్ళందరికీ సహాయం చేశారు. కాబట్టి మాకు మా విద్యాదాత వల్లభనేని వంశీమోహనే మాకు కావాలి, పార్టీ మాకు అనవసరం, మేము ఆయనకే ఓటేస్తాం అని చెప్పి అన్నారు. అట్లాగే ఇంకొక వర్గం మనం ఎంక్వైరీ చేస్తే వాళ్ళు ఏం చెప్తున్నారంటే మాకు మా అబ్బాయి ఇవాళ రోజున ఈ విధంగా ఆరోగ్యంగా ఉన్నాడంటే వంశీ గారి పుణ్యమాన్ని అంటున్నారు. ఏంటి ఏం చేశారంటే ఆయన ఎవరైనా సరే ఆయన ఆఫీస్కి వెళ్ళి మా ఇంట్లో ఈ ఆరోగ్య పరిస్థితి ఉంది, మా భార్యకి ఎలా అయింది, మా పిల్లలకి ఎలా అయింది అని చెప్పేసి అంటే ఇమ్మీడియట్లీ వాళ్ళ ఆయన ఊళ్ళో ఉన్నా లేకపోయినా ఆయన స్టాఫ్ వాళ్ళని తీసుకుని హాస్పిటల్ జాయిన్.
ఓ ప్రముఖ దినపత్రికలో ప్రభుత్వ విప్ సామినేని ఉదయ్ భానుపై వచ్చిన అవినీతి కథనంపై ఆయన తీవ్రంగా స్పందించారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో పార్టీ కార్యాలయంలో పాత్రికేయులు సమావేశం ఏర్పాటు చేసి తనపై వచ్చిన కథనాన్ని ఖండించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల సమయంలో కాకుండా ఐదేళ్ల కాలంలో తన అవినీతి గురించి ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారని నిలదీశారు.
కేవలం తనపై బురద జల్లి ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు ఇలాంటి కుయుక్తులు పన్నుతున్నారని ఆరోపించారు. రేషన్ బియ్యం, మద్యం, ఇసుక, మట్టి తదితర అక్రమాలలో తాను కాని తన కుటుంబ సభ్యుల ప్రమేయం ఉన్నట్లు నిరూపిస్తే తాను శాశ్వతంగా రాజకీయాలకు వస్తే చెప్తానని ఛాలెంజ్ విసిరారు.
కూడా రెండు మూడు రోజుల్లో నా వార్తకి ఖండన రాకుండా ఉంటే నేను చర్చ పెడతాను. చర్చ పెట్టి బహిరంగ చర్చ రమ్మనండి. నా మీద ఎవడన్నా కనీసం ఒక్క ఆధారం చూపించినా నేను శాశ్వతంగా ఎన్నిక నేను శాశ్వతంగా రాజకీయాలను తప్పుకుంటాను. ఒక్క ఆరోపణ కూడా నా మీద రుజువు చేయలేరు, ఒక్క ఆరోపణ కూడా. ఎందుకంటే నేను పనిచేసే వ్యక్తిని, ప్రజలు మెప్పు పొందాలనే తహతహలాడే వ్యక్తిని. నేను ఎప్పుడు కూడా ప్రజల హృదయాలు దోచుకోవాలి, ప్రజల్ని ఆకర్షించేలాగా చేయాలి, నన్ను ఎవరు కూడా విమర్శించకూడదు అనే మనస్తత్వం గలవాడిని నేను. ఇవాళ నన్నే కాదు, మా సతీమణి, మా కుమారుడు, మా వియ్యంకుడు అన్నారు. నేను కానీ మా సతీమణి మా సతీమణి ఇప్పుడు ఎన్నికలప్పుడు యాక్టివ్గా ఉంటుంది, ఎన్నికల తర్వాత మళ్ళీ ఆవిడ పైన ఆవిడ చూసుకుంటూ ఉంటుంది. మా కుమారుడు ఎన్నికలప్పుడు యాక్టివ్ ఉంటాడు, ఎన్నికల ముందు యాక్టివ్ ఉంటాడు. అవును కూడా ఆయన మున్సిపల్ కౌన్సిలరు. మా కుటుంబ సభ్యుల్లో ఎవరైనా తప్పు చేస్తుంటే ఏలుపెట్టి చూపించమనండి. అంతేగాని ప్రతిసారి ఉదయభాను ఉదయభాను వియ్యంకుడు, ఉదయభాను పిల్లలు ఏంటండి ఇది? అది ఎన్నికలు ఐదు ఐదు సంవత్సరాలకు ఒకసారి రాయటం, మళ్ళీ ఐదు సంవత్సరాల లోపు మళ్ళీ మళ్ళీ కనపడదు పేపరు. మళ్ళీ ఐదు సంవత్సరాలు అరవై మాసాల్లో ఒక్కరోజు ఏ పేపర్ ఉండదు, ఒక్కరోజు ఒక వార్త ఉండదు. మరి ఐదు సంవత్సరాలు తప్పులు చేస్తే కదా మీరు ఐదు సంవత్సరాల చివరిలో ఎన్నికల ముందు రాయాల్సిన మ్యాటరు. ఈ ఐదు సంవత్సరాల్లో చేయని తప్పులు ఒకేసారి గుమ్మరిచ్చి ఇక్కడ పోయటం అసలు ఎక్కడ ఇది విచిత్రంగా ఉంది. ఇది దేశంలో ఎక్కడ ఏ పత్రిక ఈ విధంగా లేదు. ఒక ఆంధ్రప్రదేశ్లో ఈనాడు పేపరు, ఆంధ్రజ్యోతి పేపర్ ఇలా రాస్తూ ఉంది. కాబట్టి బహిరంగ చర్చకి దయచేసి మిమ్మల్ని రమ్మని ఆహ్వానిస్తున్నాను. మీ యొక్క తెలుగుదేశపు నాయకుల్లో, తెలుగుదేశం అభిమానుల్లో, వాళ్ళ కార్యకర్తల్లో ఉదయభాను ఈ విషయంలో ఆయన పాత్ర ఉందని చెప్పనండి.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణంలో రంజాన్ పర్వదినం సందర్భంగా ఈద్గాలో భక్తి శ్రద్ధలతో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. నెల రోజుల పాటు అత్యంత భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్షలు పాటించిన ముస్లింలు ఇక దీక్షలు చేసి విరమించారు. ఈద్గాలో ఉదయం ఎనిమిది గంటలకే నమాజ్ను ప్రారంభించారు. ఈద్గాలో మత గురువు ఖురాన్ పఠనం చేసి నమాజ్ చదివించి ముస్లింలు తమ విశ్వాసాన్ని బలపరచుకోవడానికి, దేవునితో తమ సంబంధాన్ని మరింతగా పెంచుకోవడానికి నమాజ్ చేయించాలని పిలుపునిచ్చారు. ఇతరుల పట్ల సోదరభావంతో మెలగాలని, ఇతరుల పట్ల సానుభూతి మరియు కరుణను పెంపొందించే విధంగా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మత గురువులు, నందిగామ ముస్లిం సోదరులు, యువత నమాజ్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
को कबूल फरमा, हमें जो है इसका अज्र आखिरत में अता फरमा। या इलाहल आलमीन हमारे मरहुमीन मरहुमात की मग़फ़िरतें अता फरमा।
हमारी जो है गुनाहों को खताओं को दरगुजर फरमा। मौला तू अपनी इज्जत व जलालत की कसम खाकर कहता है जो तू दुनिया के ताल्लुक से जाए। मालिक मौला पाक परवरदिगार पालन हारा जो इधर उधर डॉक्टरों के जो है अपने इलाज के लिए मालिक मौला फिर रहे उन्हें अच्छी उनकी दवाई में शिफायाबी अता फरमा। जो मुल्क बीमारी में मुब्तला उन्हें शिफायाबी अता फरमा। जो कर्ज में मुब्तला उन्हें कर्ज से सुबुकदोशी अता फरमा। मौला बिलखुसूस या इलाहा।
ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ మహిళా చైర్మన్ వాణి ఆధ్వర్యంలో నందిగామలో ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అసంపూర్తిగా రోడ్ల నిర్మాణాలు చేసి ఉన్నాయని, ప్రజలు ప్రమాద బారిన పడుతున్నారని, ప్రజలను దృష్టిలో ఉంచుకొని అసంతృప్తిగా ఉన్న రోడ్లలో ప్రమాదాలు బారిన పడకుండా ముందస్తు చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారులను కోరారు.
ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ జిల్లా చైర్మన్, నా పేరు వాణి. ప్రస్తుతం ఇప్పుడు మాట్లాడుకునే అంశం ఏంటంటే ప్రమాద రోడ్డు ప్రమాదాలు. ఇది పార్టీలకు అతీతంగా, పార్టీల ఏ పార్టీని విమర్శించటం కాదు. రోజు రోడ్లు అసంపూర్తిగా ఉన్న రోడ్లు, ఆ రోడ్ల మీద రోజు వందలాది మంది ప్రయాణం చేస్తుంటారు. ఎన్నో ఎన్నో యాక్సిడెంట్లు, చీకట్లో రోడ్లు డివైడర్లు కనపడకుండా అర్ధరాత్రి వేళ తిరిగే, ఎండాకాలం కనుక అర్ధరాత్రి వేళ తిరుగుతున్న జనాలకి డివైడర్లు కనపడక, మధ్యలో పగలగొట్టిన డివైడర్లు అసలు కనపడవు, లైటింగ్ లేదు. అలాంటి వల్ల ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి. దీనికి అతీతంగా, ఏ పార్టీలకు అతీతంగా ఈ అసంపూర్తి నిర్మాణాలని పూర్తి చేసి ప్ర ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ వారి ఈ టీం నుంచి నేను అడుగుతున్నాను.